ఇప్పుడు మన టేస్టీ టేస్టీ పిజ్జా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పీసెస్ కింద కట్ చేసుకొని తినడమే ఆలస్యం. చీజీ చీజీగా భలే ఉంది pizza. Friends, welcome back to our channel. Today recipe is pizza. ఇన్స్టెంట్గా మనం ఈజీగా ఇంట్లో 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోబోతున్న పిజ్జా ఇది. బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. 36 రూపీసే 2 పిజ్జా బేసెస్ వస్తాయి. మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం మైనీస్ వేసుకుందాం. ఒక స్పూన్ మైనీస్, ఇంకా రెడ్ చిల్లీ సాస్ కొంచెం, ఇప్పుడు టమోటా సాస్ కొంచెం, ఇంకా గ్రీన్ చిల్లీ సాస్. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని పిజ్జా బేస్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకునే దాన్ని మొత్తం పిజ్జాకి బాగా అప్లై చేయాలి. ఈజీగా టేస్టీగా మన ఇంట్లో కావాల్సిన వెజ్జీస్తో మనం డెకరేట్ చేసుకుందాం మన పిజ్జాని. ఇప్పుడు మనకు కావాల్సినవి వచ్చి capsicum, yellow capsicum, red capsicum, green onions, popcorn, sweet corn. నేను ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నా. లైట్గా క్యాప్సికమ్. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు వేరే వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ వేస్తున్నాం. స్వీట్ కార్న్ వేసి గ్రేటెడ్దైనా వేసుకోండి, ఇలా చిన్న పీస్ కట్స్ వచ్చినదన్నా వేసుకోండి, మన ఇష్టం. ఏ చీజ్ అయినా మీకు అవైలబిలిటీలో ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఆర్గనో ఫ్లెక్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఫ్లెక్స్ పిజ్జాలోకి యాడ్ చేసుకోండి, కావాలంటే యాడ్ చేసుకోండి.
ఇంకొక లేయర్ వెజిటేబుల్స్ పెట్టుకొని ఇంకొంచెం చీజ్ వేసుకుందాం. టమోటా కాడ ఇష్టం ఉన్న వాళ్ళు టమోటా యాడ్ చేసుకోండి, నాకు ఇష్టం లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు సెకండ్ లేయర్ చీజ్ వేసుకుందాం. ముందుగా ప్రీ హీటెడ్గా ఇలాగా ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే స్టాండ్ ఉన్న వాళ్ళు స్టాండ్ పెట్టుకోవచ్చు. నాకు అక్కడ స్టాండ్ లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను. ప్రీ హీటెడ్ 5 మినిట్స్ బేక్ చేసుకుని హీట్ అయిన తర్వాత మనం పిజ్జా బేస్ని ఇందులో పెట్టాం.